మాటున్నది మంచి మాటున్నది, మాటున్నది మంచి మాటున్నది. నువ్వు తింటానంటే సన్న బియ్యం కూడున్నది, నువ్వు తింటానంటే సన్న బియ్యం కూడున్నది, అందులోకి అరకోడి కూరున్నది, అందులోకి నంజుకోను అరకోడి కూరున్నది. చెప్పాను కదా అప్పుడప్పుడు తప్పులు పడుతూ ఉంటాయని. రావోయి మా ఇంటికి మావా మాటున్నది మంచి మాటున్నది, మాటున్నది మంచి మాటున్నది. రావోయి మా ఇంటికి మావా మాటున్నది మంచి మాటున్నది. నువ్వు తింటానంటే సన్న బియ్యం కూడున్నది, నువ్వు తింటానంటే సన్న బియ్యం కూడున్నది, అందులోకి అరకోడి కూరున్నది, అందులోకి అరకోడి కూరున్నది. రావోయి మా ఇంటికి మావా మాటున్నది మంచి మాటున్నది, మాటున్నది మంచి మాటున్నది. అంతే ఫ్రెండ్స్, ఇలా చేసుకుంటాను బెండకాయ ఫ్రై. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు లాస్ట్లో వేసుకుంటాను. దానికి కారణం తొందరగా నల్లబడిపోతాయి ఎండుమిరపకాయలు, ఇట్టే వేగిపోతాయి. కరివేపాకు అన్నీ కలిపేస్తాం అనుకోండి, కరివేపాకు జీలకర్ర వేగే లోపల మిరపకాయలు నల్లగా మాడిపోతాయి. రావోయి మా ఇంటికి మా చూసారా ఎంత తొందరగా కలర్ వస్తే వెంటనే వేసేస్తాను అనమాట. వేసిన తర్వాత వెంటనే ఏం చేయాలంటే బెండకాయలు వేసిన తర్వాత ఇలా కలిపేయాలి. అడుగున ఆ వేడి ఉండిపోయాయి అనుకోండి మిరపకాయలు ఇంకా మాడిపోతాయి. ఆల్రెడీ కొంచెం కలర్ ఎక్కువ వచ్చేసినాయి. గరిట మర్చిపోయి మీతో మాట్లాడుతూ దగ్గర పెట్టుకోవడం మర్చిపోయాను. అప్పుడు వెంటనే వేసిన వెంటనే ఇలా కలిపేసామనుకోండి, వేడి చల్లారిపోతుంది కదా, మిరపకాయలు రంగు పెరిగిపోకుండా మాడకుండా ఉంటాయి అన్నమాట. ఇంతే నేను బెండకాయ ఫ్రై చేసే విధానం. మా వారికి మా పిల్లలకి చాలా ఇష్టం. మీ అందరికీ ఇష్టం లేని పని ఒకటి ఉంది. ఒక్క బెండకాయ వేపుల్లో మాత్రం నేను పసుపు వేయనండి. నాకు ఆ ఫ్లేవరు ఆ వాసన నచ్చదు. ఇలాగే చేస్తాను ప్లెయిన్గా.
నా స్టవ్ ఎలా ఉందో చూడకు, నేను చేసిన చపాతీ ఎలా ఉందో చూడు, బుద్ధుందా నీకు అని ఆమె ఎవరో అడుగుతుంది కదా. అలాగే నా కడాయి ఎలా ఉందో చూడకండి, ఈ కడాయిని నేను వదలలేను. ఈ కడాయిలో ఏది అంటుకోకుండా వేగుతుంది, చక్కగా నిదానంగా వేగినట్టు వేగుతుంది. అందుకే దీన్ని వదలటం లేదు. ఈ కడాయి తర్వాత బోల్డు కడాయిలు కొన్నాను, చాలా ఉన్నాయి, కానీ ఇది మాత్రం వదలను. పప్పుచారు చూడండి మరుగుతుంది. పోపుకి తుమ్ములు దగ్గులు, దగ్గు అయిపోయింది, తుమ్ము వచ్చింది. ఇంత సున్నితం అయిపోయాం మనం. రాబోయి మా ఇంటికి మావా కూరున్నది, బెండకాయ ఫ్రై ఉన్నది, చారున్నది, పప్పు చారున్నది. బెండకాయలు చూసారా ఎంత ఫ్రెష్గా ఉన్నాయో. ఈ సీజన్లో బెండకాయలు బాగుంటాయేమో బహుశా, అందుకే ఎక్కువగా నేను ఈ బెండకాయలు ఈ మధ్యకాలంలో చాలాసార్లు తెప్పించి ఫ్రై చేశాను. సరే, ఇక కత్తెరలతోనూ సాసులతోటి పని అయిపోయిందండి. మనం క్యాజువల్గా మాట్లాడుకుందాం. ఇవి నేను ఇక్కడ తగిలించుకుంటాను అన్నమాట. మరీ మన వంటని మరీ మన వంటింటిని అంత అందంగా చూపించుకోలేకపోయినా మనకున్నంత దాంట్లో మనం శుభ్రంగానే ఉంచుకోవాలి, నీట్గా సర్దుకోవాలి. ఎవరినో చూసి ఏదో చూసి వాళ్ళు అలా మెయింటైన్ చేస్తున్నారు, మనం చేయలేకపోతున్నాం అంటే మన ఆర్థిక స్తోమత దానికి సపోర్ట్ చేయకపోవచ్చు. అలాగే మనం సర్దుకోవాలి, అంతేగాని దానికోసం ఆలోచించకూడదు. మనం మన ఇంటిని ఎలా తీర్చిదిద్దుకోగలం, మనకున్న పరిధిలో మన ఇంటిని ఎలా అందంగా దిద్దుకోగలం అది మనం చూసుకోవాలి. అంతేగాని ఎవరితోనూ కంపేర్ చేసుకోకూడదు. కంపేర్ చేసుకున్న వాళ్ళు ఎప్పుడూ హ్యాపీగా ఉండలేరు, మనశ్శాంతిగా ఉండలేరు, జీవితాన్ని ఎంజాయ్ చేయలేరు. ముఖ్యంగా మనకున్న పరిధిలో మన లైఫ్ని ఎలా లీడ్ చేయగలమో అలా చేస్తేనే మనిషి హ్యాపీగా ఉంటాడు. లేదంటే పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఉంటుందన్నమాట.
మాటరాని మౌనమిది, టక్టాయింగ్ టాయింగ్, మౌనవీణ గానమిది, మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది, రాగమిది, ప్రేమమిది, గానమిది. మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది, చైత్రాన కూసేటి కోయిలమ్మ ఎందుకమ్మా వెన్నెలమ్మ తీరాలు ఎందుకమ్మా. ఏనాడో నీకు సొంతం. మాటరాని మౌనమిది, మౌనవీణ గానమిది, అందరాని చంటి. ఫ్రెండ్స్, మహర్షి సినిమా మీలో ఎంతమంది చూశారు? ఆ సినిమా చూసిన ప్రతిసారి మనసుకి ఏదో కష్టం అయిపోతుందండి. కారణం ఏంటంటే ఆ సినిమాలో హీరో హీరోయిన్ని కల్మషం లేకుండా, ఎటువంటి స్వార్థం లేకుండా, ఏది ఆశించకుండా ప్రేమిస్తాడు. తన ప్రాణం పోయే చివరిలో వచ్చే జన్మంటూ ఉంటే వచ్చే జన్మలో నీకు బిడ్డగా పుడతాను అంటాడు. మనకి కళ్ళలో నీళ్లు తిరుగుతాయి. అలా స్వార్థం లేకుండా ప్రేమించే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారండి. ప్రేమలో స్వార్థం కూడా ఉంటుంది కదా, అంటే ఇలాంటి ప్రేమలో, తల్లి పిల్లల ప్రేమలోనూ స్వార్థం ఉండకపోవచ్చు, ఉండదు. కానీ లవర్స్ మధ్య మగాళ్ళలో చాలామంది స్వార్థంతోనే ప్రేమిస్తారు. అదేంటో మీకు కూడా తెలుసు. కానీ ఆ సినిమాలో హీరో స్వార్థం లేకుండా తన ప్రేమను కావాలనుకున్నాడు అంతే. ఆ సినిమా అంటే నాకు చాలా ఇష్టం. నిజ జీవితంలో కూడా అలాంటి వాళ్ళు చాలామంది ఉంటారండి, చాలామంది ఉంటారు అలాంటి వాళ్ళు. వంట చేసినప్పుడు స్టవ్ మీద ఏమీ పడకుండానే వండుకుంటాను. కానీ అయినా సరే ఎంత జాగ్రత్తగా ఉన్నా ఒక్కొక్కసారి పడుతూ ఉంటాయి. అలా పడినప్పుడు నాకు కొంచెం చికాకుగా ఉంటుంది. ఎప్పటికప్పుడు అలా క్లీన్ చేసేసుకుంటూ ఉంటాను అన్నమాట.
మహర్షి సినిమా చాలా బాగుంటుంది, ఎవరైనా చూడకపోతే యూట్యూబ్లో ఉంటుంది కదా, చూడండి. వాడి క్యారెక్టర్ చాలా బాగుంటుంది. చిత్రాన కోసేటి కోయిలమ్మా ఎందుకమ్మా, పాట రాకపోతే అలా కవర్ చేసేస్తూ ఉంటారన్నమాట మర్చిపోతే లిరిక్స్. కంపల్సరిగా మనం ఏది వండినా ఉప్పు చూసుకోవాలి. ఉప్పు చూడకుండా చేసిన వంట రుచే ఉండదు, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. కూరల్లో కానీ, సాంబార్లో కానీ, రసంలో కానీ, పప్పుచారులో కానీ ఉప్పు ఉడికేటప్పుడు, అంటే ఉప్పు సరిపోకపోతే తర్వాత కలుపుకోవచ్చు అని అనుకుంటారు, కానీ కాదండి. ఉడికేటప్పుడు మరిగేటప్పుడు వేసిన సాల్టు వంటలకి చాలా రుచినిస్తుంది, బాగా కలిసిపోతుంది అన్నమాట. ఇలా పప్పుచారు ఉడుకుతూ ఉంటుండగానే, పప్పుచారు మరుగుతూ ఉంటుండగానే నేను పోపులు కూడా రెడీ చేసి పెట్టుకుంటాను అనమాట. మా అబ్బాయి టీవీ పెట్టాడండి. నూనె ప్రత్యేకించి స్టవ్ మీద పెట్టి కాగబెట్టను, పోపుకి దేనికైనా కాగబెట్టను. జస్ట్ మనం ఇలా వేసేసుకుని దానికి సరిపడా ఆయిల్ వేసేసుకుని దాంట్లో మనం మనకు కావాల్సిన పోపు దినుసులన్నీ వేసేసుకుంటే సరిపోతుంది అన్నమాట. ఇలా ఇది చూడండి కదా, కనిపిస్తుందా ఫ్రెండ్స్? సరే, నా స్టవ్ని కాస్త అటు జరుపుకుంటాను, అప్పుడు మీకు బాగా కనిపిస్తుంది. ఇదిగో నెయ్యి, కొద్దిగా జీలకర్ర, మరి ఎక్కువ వేసేసినా బాగుండదు. కొద్దిగా ఆవాలు, చిన్న ఆవాలు వాడుకుంటానండి నేను కూరల్లోకి. చిన్న ఆవాలు కొంచెం ఎక్కువ వేసుకున్నా కూడా బాగానే ఉంటాయి. అలాగే కరివేపాకు.
Hey, you look so red.
మన్మధుడు నీకు మంత్రి అనుకోకు, నీ వయసు కాచేందుకు
Don't worry about it.
వయసు ఒక చాకు అది వాడుకోకు, నా మనసు కోసేందుకు.
All
కరివేపాకు వేసాం.
in the back.
లేదని కాదని ఎలా పాలు లేదు కుర్రాళ్ళటకు, మాట లేదు ఓడే మాట లేదు.
Hello?
మన్మధుడు నీకు మంత్రి అనుకోకు, నీ వయసు కాచేందుకు. ఇదిగోండి వెల్లుల్లిపాయలు, దేశవాళీ వెల్లుల్లిపాయలు వేసుకోండి, చాలా టేస్ట్గా మంచి స్మెల్ వస్తాయి.
Wow, that is awesome.
హైబ్రిడ్ వెల్లుల్లి ఉంటాయి కదా, పెద్ద పెద్ద వెల్లుల్లిపాయలు, అవి వేగినట్టుగా ఉండవు, ఉడికినట్టుగా ఉంటాయి. మీకు మంచి అరోమా, మంచి టేస్ట్ కావాలంటే కంపల్సరీగా దేశవాళీ వెల్లుల్లిపాయలు. నేను వెతుక్కుని దొరకని, ఒక్కొక్క సీజన్లో దొరకకపోతే వెతుక్కుని మరీ కొనుక్కుంటాను. మన్మధుడు నీకు మంత్రి అనుకోకు, నా మనసు కాచేందుకు, వయసు ఒక చాకు అది వాడుకోకు, నిన్ను నా మనసు కోసేందుకు.
Yes, it's beyond
చాకు నీదని నీదని
Thank you. Yeah, it's coming home. This is, I mean, this is so sad. It is. It is, but you don't have to live in this all the time.
ఇదిగోండి పోపులు, ఇంకేం వేయను, పక్కన పెట్టుకుంటాను.
Time processing illness is such a time. Say goodbye.
Mummy, ములక్కాడలు వేసావా?
మునక్కాళ్ళు అవి నా వేసాను,
There'll be no one left
వెయ్యకపోతే నువ్వు ఊరుకోవు కదమ్మా.
Got it.
వేసాను, ఒక్కటి వేసాను, ఎక్కువ వేయలేదు.
Hey, Sarah.
ఇదిగోండి ఇదే పని 24 గంటలు నాకు.
No,
అందుకే మా పనమ్మాయి అలా ఉంది, మీరు చెయ్యి కడిగే నీళ్ళతో ఎకరం నేల తడుస్తుందండి అని. అమ్మయ్యా ఇప్పుడు బాగా చెప్పాను, ఇప్పుడు బాగా వచ్చింది చెప్పడం.
Sarah?
వయసు ఒక చాకు, అది వాడుకోకు, నా మనసుకు తెలుపు.
Yeah. Okay, well, how bad is it? Pancreatic? Oh.
Friends, నేను 9th class చదివేటప్పుడు ఆ సంవత్సరం వచ్చిన సినిమాలు ఏంటో చెప్పమంటారా?
Okay. Yeah, I think that, there's nothing you can do.
యముడికి మొగుడు, ముద్దుల మామయ్య,
Pancreatic and they can do a
ఇంకా
clinical trial. Pancreatic is one of the more aggressive types of cancer.
ఇంకేంటబ్బా, గీతాంజలి cinema, ముద్దుల మామయ్య, Gitanjali, యముడికి మొగుడు, ఇవన్నీ అప్పుడు వచ్చిన సినిమాలు.
He's in stage inoperable. I was once in liver
అప్పుడు మంచి ఫామ్లో ఉన్న సాంగ్స్ యముడికి మొగుడు. మేము ఇంకా చెదకొట్టేసేవాళ్ళం అన్నమాట. క్లాస్ రూమ్లో కూర్చుని నా ఫ్రెండ్స్ అందరూ నా చుట్టూ కూర్చుని సుప్రీం హీరో పాట పాడమనేవారు. జానకిరాముడు కూడా అప్పుడు వచ్చిందండి. జానకిరాముడులో నా గొంతు శృతిలో ఉన్న పాటలు చాలా బాగా పాడేదాన్ని నేను. ఏ పాటైనా బాగా పాడేదాన్ని నేను. సుప్రీం హీరో స్వీట్ హార్ట్ చాలా బాగుంటుంది ఆ పాట. చాలా బాగా పాడుకునే వాళ్ళం పాటలు అవి. నా ఫ్రెండ్స్ నా చుట్టూ కూర్చుని, కొంతమంది ఫ్రెండ్స్ కథలు చెప్పేవాళ్ళు. అందరికీ కాలేజ్ లైఫ్ ఎంజాయ్ చేశారంటారు, నేను స్కూల్ లైఫ్ చాలా బాగా ఎంజాయ్ చేశాను.
I'm worried about you.
నా ఫ్రెండ్స్ అంటే నాకు ప్రాణం. నా ఫ్రెండ్స్ నేను చాలా సంవత్సరాల తర్వాత కలుసుకున్నాం. ఆ ఆనందం చెప్పలేను, నేను వర్ణించలేను. సాల్ట్ వేసాం కదా. Supreme hero sweetheart, supreme hero కుకువా కుకు కుకువా కువా కుకువా కుకు కుకువా కువా కుకువా కుకు కుకువా కువా కుకువా కుకువా. అందం హిందోళం అందం తాంబూలం. బాగుందా పాట? నేను ఇలాగే ఆడుతూ పాడుతూ వంట చేసుకుంటాను, ఇంట్లో పనులు చేసుకుంటాను.
Very, very well. I
కాలం అసలే చలికాలం, తగిలే సుమబాణం, సంధ్యారాగాలెన్నో వేళ, ఒళ్ళో మెత్తని మన్మథ ఒత్తిడి సాగిన వేళ,
She needs some more time to consider her options. No decision that
అందనిది అందాలనిది అందగని సందేళకిది, నా సతించని నీడని పెంచని. బాగుందా పాట? అమ్మో, నా పాటలన్నీ వినిపించి మీకు బోర్ కొట్టిస్తున్నానా, లేదా అన్ని పాటలు ఒకసారి వినిపించేస్తున్నానా? పాటల పిచ్చండి నాకు, ఆ పాటల పిచ్చి అన్నమాట. వేసి హత్తుకుపోయిన చలిలో సాగగా. చాలా సంవత్సరాలు అయిందండి ఈ పాట పాడి. మళ్ళీ ఈ సందర్భంగా నా ఫ్రెండ్స్ కోసం చెప్పినప్పుడు, ఆ సినిమాలు ఎప్పుడు వచ్చినాయో చెప్పినప్పుడు మళ్ళీ ఈ పాట గుర్తొచ్చిందన్నమాట. ఈ పాట మళ్ళీ నేను పాడుకున్నందుకు మీకే thanks.
Someone close to retirement now look happy. What was that?
Okay అండి, పప్పుచారు మీరు చూస్తూ ఉంటుండగానే చాలా వెల్తిగా మరిగిపోయింది కదా, పోపేసేద్దాం.
Engineer.
పర్వాలేదాయిగా.
For your information, that piece of news, that was
మీకు ఒక సీక్రెట్ చెప్పనా?
Don't let her know she's hired I don't care.
మనం ఎవరి కోసం ఆలోచించకుండా మన చుట్టుపక్కల వాళ్ళ కోసం కానీ, మన విరోధుల కోసం కానీ, మన శత్రువుల కోసం కానీ, మనల్ని
My business is a private matter. Anyone outside of my office. Reasonable
ద్వేషించే వాళ్ళ కోసం కానీ, ఎవరి కోసం మనం ఆలోచించకుండా మన పనులు మనం హ్యాపీగా చేసుకున్నాం అనుకోండి, అసలు బ్రెయిన్లో అవి ఉండకూడదు మనకి, ఉండనే ఉండవు. నాకైతే ఉండవు, నేనేం పట్టించుకోను, ఎవరిని పట్టించుకోను.
This is
మన పనులు మనం చేసుకున్నాం అనుకోండి, ఎవరి గురించి ఆలోచించే ధోరణే నాకు ఉండదు. అది ఉండకూడదు ముందు. ఎందుకంటే ఆలోచించే ధోరణి ఉంటే ఎంత వద్దనుకున్నా అవి బ్రెయిన్లోకి వస్తూనే ఉంటాయి. నాకు ఉండదు. నేను ఏం చేస్తున్నాను, నేను ఎలా ఉన్నాను అంతే నాకు ముఖ్యం. మనం కరెక్ట్గా ఉన్నామా లేదా అంతే. చూడండి, నూనె ముందుగా వేయకపోయినా అన్నీ కలిపి ఒకసారి వేసేసినా ఎలా చిటపటలాడుతున్నాయో. వంటగదిలో మనకి చెమటలు బాగా పడతాయి కదా ఫ్రెండ్స్. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది, ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఉన్నది మనకి కొదవే ఉన్నది. ఆడుతూ పాడుతూ పని చేస్తుంటే అలుపు సలుపేమున్నది. ఇద్దరం ఒకటై చేయి, ఇక్కడ ఇద్దరు లేరులేండి, ఒకదాన్నే, చేయి కలిపే వాళ్ళు ఎవరు లేరు. ఇద్దరం ఒకటై చేయి కలిపితే ఉన్నది, మనకి కొదవే ఉన్నది. వంపులు తిరిగి వయ్యారంగా పప్పుచారు పోసేస్తున్నానంటోయ్. అబ్బా సూపర్ స్మెల్. ఇది ఇలా పెట్టేద్దాం, ఆవిరి బయటికి పోవాలి కదా అందుకని. వంపులు తిరిగి వయ్యారంగా చేస్తుంటే ఉన్నది నెమ్మదిగా తీద్దాం మూత, నెమ్మదిగా. చూసారా సూపర్ పప్పుచారు. ఒకసారి మీకు చూపిస్తాను. పప్పుచారు మీద పోపు అలా తేలితే ఎలా ఉంటుంది, ఎలా ఉంటుంది? బ్రహ్మాండంగా ఉంటుంది. పప్పుచారు బెండకాయ ఫ్రై కాంబినేషన్ బాగుంది కదా. ఓకే, ఇప్పుడు ఈ మూత పెట్టుకుందాం. ఇప్పుడు ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు చూసుకుని స్టవ్ కట్టేద్దాం. ఉప్పు కంపల్సరీ, అది ఉప్పు చూడాలండి మనం. ఇప్పుడు వేడి మీద ఉప్పు కరిగిపోతేనే బాగుంటుంది, సరిపోతే వేసుకోవచ్చు మనం. అందుకని ఉప్పు చూడాలి. ఉప్పు చూడని వంట రుచి ఎరుగదు. చిన్నప్పుడు నాకు పద్యం చదువుకున్నానండి, 9th క్లాస్లో అనుకుంటా. చదువది కొంచెం గుర్తు లేకపోవచ్చు. చదువది ఎంత కలిగినా రసజ్ఞత ఇంచుక చాలుకున్న ఆ చదువు నిరర్ధకంబున్ పదునత నలపాకంబు చేసిననైనను నందు నింపొదవడు నొప్పు లేక రుచి పుట్టగా నేర్చునటయ్య భాస్కరా. భాస్కర శతకం. మధ్యలో ఏమైనా నేను మర్చిపోతే పట్టించుకోకండి, చాలా సంవత్సరాలు అయింది, అప్పటికిప్పుడు గుర్తుంది. నేను చదువుకున్నప్పుడు ఒక లెసన్ ఉండేదండి హిమాలయ పర్వతాల గురించి. ఆ లెసను అది ఒక ఊరి పేరు, అందులో ఇంకొక పద్యం ఉండేది, నీలగిరి లెసన్. నీలగిరి లెసన్ పర్వతంబున అదొక పద్యం ఉండేది. ఇప్పుడు మర్చిపోయాను కానీ తర్వాత గుర్తు వస్తుంది. 6 మాసంబుల్ చలికాలంబు. సరే, ఇంకా మనం బెండకాయ ఫ్రై కట్టేసుకుందాం. దీంట్లో వేసాను వేడిగా ఉందని ఉప్పు ఒకసారి చూసి. సూపర్ ఉంది బెండకాయ ఫ్రై, బాగుంది. ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయింది. చూసారా, మీరు చూస్తూ ఉంటుండగానే నా వంట అయిపోయింది. ఎంత టైం అయిందంటారు? 47 మినిట్స్. ముప్పావు గంటలో నా వంట అయిందనమాట. వంపులు తిరిగి వంపులు తిరిగి వయ్యారంగా కట్టేశాను, అయిపోయింది. సరే, ఇప్పుడు చిన్న గిన్నెలో తీసుకుందాం. అన్నీ ఇక్కడే ఉంటాయి మాకు. కిచెన్ చాలా పెద్దదండి. మొన్న ఒక అమ్మాయి వచ్చింది, ఆంటీ మీ కిచెన్ ఏంటి బెడ్రూమ్ అంత ఉంది అని. కిచెన్ చాలా పెద్దది. మా ఇల్లు కూడా చాలా బాగుంటుందండి, ఎప్పుడైనా మీకు చూపిస్తానే. అంటే ఆర్భాటంగా కాదు, మన ఇల్లే కదా మనకి స్వర్గం, స్వర్గసీమ. నా ఇల్లు నాకు స్వర్గసీమ, చాలా బాగుంటుంది. మన ఇంట్లో మనం ఉంటే స్వర్గంలో మనం షాపింగ్కి వెళ్తాం, ఎక్కడికైనా వెళ్తాం, కాసేపు అలసిపోయిన తర్వాత మళ్ళీ మన ఇంటికి మనం వచ్చేగానే స్వర్గంలోకి వచ్చినట్లు ఉంటుంది. మన ఆడవాళ్ళందరికీ అంతే కదా, ఎక్కడికి వెళ్ళినా మనం ఇంటి మీదే బెంగ పెట్టుకుంటూ ఉంటాం. ఏమంటారు అందరూ, ఇల్లు ఎక్కడికి పరిగెట్టిపోతుంది, మీ ఇంటిని ఏమన్నా పిల్లి ఎత్తుకుపోతుందా అంటారు. పిల్లి ఎత్తుకుపోవాల్సిన అవసరం లేదు, ఎందుకో మనకి మన ఇంటితో మనకు అనుబంధం. ఎక్కడికైనా మనం 2 డేస్ కూడా ఉండలేం మన ఇంటిని వదిలి. మన మనుషుల్ని వదిలి ఉండగలమేమో కానీ మన ఇంటిని వదిలి ఉండలేం. నిజం కదా, ఒప్పుకోండి ఫ్రెండ్స్. ఓకేనండి, నా వంట అయిపోయింది, నా పని అయిపోయింది. ఇందాక చెప్పాను కదా మీకు ఇదివరకు, ఎప్పటికినప్పుడు తీసేసుకుని దాంట్లో వేసేసుకుందాం. ఈ లోపల మళ్ళీ రేపు ఉదయం పనమ్మాయి వచ్చే లోపల నాకు నచ్చలేదనుకోండి, తోమేసుకుంటాను గిన్నెలు. కొద్ది కొద్దిగా గిన్నెలు తోమేసుకుంటాను తోముకోగలిగినప్పుడు, హెల్త్ బాగున్నప్పుడు. కొంచెం హెల్త్ మరీ బాగుండలేదనుకోండి అలా ఉంచేస్తాను. అన్నీ మొత్తం క్లీన్ చేసుకుంటే గొడవ ఉండదు.
God damn it.
Stove ఇంకా డీప్గా తర్వాత క్లీన్ చేసుకోవచ్చు. ఇందాకైతే అలా పై పైన చేసేసుకున్నాం కదా, ఇంకొంచెం డీప్గా తర్వాత చేసేసుకోవచ్చు మనం.
Is there anything I desperately need to I mean, I wish you
స్టాండ్లు అవి తీసి తర్వాత ఒకసారి తోమేసుకుని, ఎందుకంటే మనం కిచెన్లోకి వచ్చిన ప్రతిసారి ఈ స్టవ్ మనకు ఒక భూతంలా కనిపిస్తూ ఉంటుందండి. ఇదేదో మొత్తానికి మనం ఏదో ఒక భయంకరమైన వస్తువు ఏదో వచ్చి మన ఇంట్లో పెట్టుకున్నట్టు. ఈ స్టవ్ మీద పొంగిపోయినవి కానీ, కూరలు వండేటప్పుడు ఇవన్నీ నూనె తూలింది అదంతా కూడా మనకు చాలా చిరాకుగా అనిపిస్తూ ఉంటుంది.
I really
నాకైతే అనిపిస్తుంది, నాకే కాదు చాలామంది మన ఆడవాళ్ళ బలహీనత ఇది. తర్వాత మళ్ళీ మనం డీప్గా క్లీన్ చేసుకుందాం. ప్రస్తుతానికి అలా చాలు.
Anything you can do about
ఇప్పుడు వరకు వంట చేసి అలసిపోయాం కదా, కాసేపు హాల్లోకి వెళ్ళి టీవీ చూద్దాం. Okay friends.